హాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వికాస సిద్ధాంతాలలో భాషా వికాస సిద్ధాంతం గురించి చూద్దాము. దీనిని ప్రతిపాదించింది నోమ్ చోమ్స్కీ. ఇతనిని ఫాదర్ ఆఫ్ మోడర్న్ లింగ్విస్టిక్స్ అంటారు, father of modern linguistics. So ఇతని ప్రకారము భాష అనేది ఆర్జించే ప్రక్రియ కానీ అభ్యసించే ప్రక్రియ కాదు. ఆర్జించే ప్రక్రియ కానీ అభ్యసించే ప్రక్రియ కాదు. అంటే భాష అనేది మనము ఫర్ సపోజ్ మనం తెలుగు చ తెలుగు మాట్లాడుతున్నాం, మనకు ఎవరైనా ఈ మాట్లాడ మాట్లాడడం నేర్పించారా? తెలుగు ఇలా మాట్లాడాలి, ఇలా అనాలి అనేది? సో అది పుట్టుకతోనే మనము ఆర్జిస్తున్నాము కానీ ప్రత్యేకించి ఏం నేర్చుకోవట్లేదు. సో అది ఆర్జించి ఆర్జించే ప్రక్రియ కానీ అభ్యసించే ప్రక్రియ కాదు. సో ఇందులో మెయిన్గా త్రీ పాయింట్స్ గుర్తుంచుకోవాలి. సో నేను అన్ని ఇంపార్టెంట్యే చెప్తున్నాను. First one government binding. Government అంటే ప్రభుత్వం కాదు, గవర్నమెంట్ బైండింగ్ అంటే ఏందో చూద్దాము. పుట్టుకతో భాషను అర్థం చేసుకోగలిగే సామర్థ్యం. సో మీరు ఒకసారి ఆలోచించండి, పుట్టుకతో ఇప్పుడు మనందరికీ చిన్న పిల్లవాడి నుంచి పెద్దవాళ్ళ దాకా భాషను ఎవరైనా నేర్పుతున్నారా వాళ్ళకి? పసిపాపను నాని చిన్న అని అంటే వాళ్ళు నవ్వుతారు. అంటే నాని చిన్న అనేది వాళ్ళకు అర్థమయ్యి దానికి మా రెస్పాండ్ అవుతున్నారు. అంటే వాళ్ళు అర్థం చేసుకోగలిగే సామర్థ్యం అనేది పుట్టుకతోనే వస్తుంది. వాళ్ళు ఏదో నేర్ వాళ్ళకి ఎవరు నేర్పట్లేదు కదా. సో అదే గవర్నమెంట్ బైండింగ్, పుట్టుకతో భాషను అర్థం చేసుకోగలిగే సామర్థ్యం. సో నెక్స్ట్ ఏంటి అంటే యూనివర్సల్ గ్రామర్. ఇక్కడ ఏంటి అంటే ప్రతి దాంట్లో పుట్టుకతో అని వస్తుందని గుర్తుంచుకోండి. యూనివర్సల్ గ్రామర్, సార్వత్రిక వ్యాకరణం. పుట్టుకతో వ్యాకరణాన్ని అర్థం చేసుకోగలిగే సామర్థ్యం. పుట్టుకతోనే వ్యాకరణాన్ని, ఇక్కడేంటి భాషను అర్థం చేసుకోగలిగే సామర్థ్యం, ఇక్కడేంటి భాషలో వ్యాకరణాన్ని అర్థం చేసుకోగలిగే సామర్థ్యం. యూనివర్సల్ గ్రామర్, పుట్టుకతో వ్యాకరణాన్ని అర్థం చేసుకోగలిగే సామర్థ్యం. So next L A D, language acquisition device. L A D అంటే ఏంటి? చామ్స్కీ ఏం చెప్తాడంటే పుట్టుకతోనే మెదడులో భాషను అర్థం చేసుకోగలిగే పరికరం ఉంటుందని చెప్పాడు. అంటే పరికరం అంటే ఏదో పరికరం అది మనకు కనిపించదు, సామర్థ్యమే అది కూడా. సామర్థ్యాన్నే పరికరంతో పోల్చాడు. పుట్టుకతో మెదడులో భాషను అర్థం చేసుకోగలిగే ఆ సామర్థ్యాన్ని పరికరం అని అన్నాడు. దీన్ని లాంగ్వేజ్ అక్విజిషన్ డివైస్. అన్నిటిలలో పుట్టుకతోనే అని గుర్తుంచుకోవాలి. పుట్టుకతోనే భాషను అర్థం చేసుకోగలిగే సామర్థ్యం గవర్నమెంట్ బైండింగ్. పుట్టుకతోనే వ్యాకరణాన్ని అర్థం చేసుకోగలిగే సామర్థ్యం సార్వత్రిక వ్యాకరణం. పుట్టుకతోనే భాషను అర్థం చేసుకోగలిగే పరికరం ఉంటుంది, ఆ పరికరమే ఎల్ఏడి. ఆ పరికరం అంటే ఏదో మనకు కనిపించదు, ఆ సామర్థ్యమే అది కూడా. ఆ సామర్థ్యాన్నే పరికరంతో పోల్చాడు ఎల్ఏడి. పుట్టుకతోనే మెదడులో భాషను అర్థం చేసుకోగలిగే సామర్థ్యం పరికరం L A D. Next, so ఇతని ప్రకారం ఏంటి అంటే త్రీ టు టెన్ ఇయర్స్ మధ్య భాషార్జన అధికంగా ఉంటుంది. మీరు గమనించండి, చాలా చిన్న ఇంతకంటే చిన్న వయసులో పిల్లలకు భాష అంతంత మాత్రంగా ఉంటుంది. సో తర్వాత భాష ఉంటుంది, కానీ ఈ ఏజ్ మధ్యలో అత్యధికంగా బాగా నేర్చుకుంటారు. త్రీ టు టెన్ ఇయర్స్ మధ్య భాషార్జన అధికంగా ఉంటుంది. ఈ ఏజ్ మధ్యలోనే ఎక్కువగా ఎక్కువ పదాలు నేర్చుకుంటారు, సెంటెన్సెస్ నేర్చుకుంటారు, భాషార్జన అనేది అధికంగా ఉంటుంది. నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ వచ్చేసరికి భాషలోని నియమాలన్నీ దాదాపు అర్థం చేసుకుంటారు. దాదాపు అర్థం చేసుకునే స్టేజ్ ఏంటి అంటే ఫోర్ ఇయర్స్. సో మళ్ళీ ఒకసారి భాష భాషా వికాస సిద్ధాంతాన్ని మూడు భాగాలుగా విభజించాడు. ఫస్ట్ వన్ గవర్నమెంట్ బైండింగ్, పుట్టుకతోనే భాషను అర్థం చేసుకోగలిగే సామర్థ్యం. యూనివర్సల్ గ్రామర్, పుట్టుకతోనే వ్యాకరణాన్ని అర్థం చేసుకోగలిగే సామర్థ్యం. ఎల్ఏడి లాంగ్వేజ్ అక్విజిషన్ డివైస్, పుట్టుకతోనే మెదడులోనే భాషను అర్థం చేసుకోగలిగే పరికరం ఉంటుంది, దాన్ని ఎల్ఏడి అన్నాము. త్రీ టు టెన్ ఇయర్స్ మధ్య భాషార్జన అధికంగా ఉంటుంది. ఫోర్ ఇయర్స్ వచ్చేసరికి భాషలోని నియమాలు దాదాపు అర్థం చేసుకుంటాడు. ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. సో ఓకే, thank you అండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.